Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుందాం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మదిని కలుగజేసి ఉన్నాను అని మరి ఈ మాట దావీదు మహారాజుతో నా దేవుని బిడ్డలారా దేవాతి దేవుడైనటువంటి ప్రభువు మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంటే ఒక వ్యక్తిని దేవుడు ఇష్టపడితే, ఒక వ్యక్తిని ప్రభు కోరుకుంటే, ఒక వ్యక్తిని ఆయన ఏర్పరచుకుంటే ఆ వ్యక్తిని ఎట్లాగా కాపాడుకుంటున్నాడో, శత్రువు యొక్క నోట నుండి ఎలా తప్పిస్తున్నాడో, నలుదిక్కులా ఆ మూకుమ్మడిగా ముట్టడి వేసినటువంటి శత్రువుల యొక్క బారిన పడకుండా ఎలా రక్షిస్తున్నాడో, అదే రీతిగా ఆ శత్రువులు చూస్తూ ఉండగానే వారి కన్నుల ఎదుట అతనికి జయము అనుగ్రహిస్తూ ఉన్నట్లుగా, అంతేకాదు కానీ నలుదిక్కుల కూడా ఆ వ్యక్తికి నెమ్మదిని కలుగుజేసి ఉన్నట్లుగా ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున శత్రువులు బయటే కాదండి, మన ఇంట్లోనే అనేకులు కూడా శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. చూడండి, తల్లిదండ్రులకు పిల్లలు, పిల్లలకు తల్లిదండ్రులు, భార్యకు భర్త, భర్తకు భార్య, ఇట్లాగా ఎవరో ఒకరిని దుష్టుడు ఒక శత్రువు వలె మార్చి మనకి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా ఎంతగానో ఒక విచారాలలో నడిపిస్తూ చూడండి, కుటుంబాలలో కానివ్వండి, సంఘాలలో కానివ్వండి, ఆఫీసులలో కానివ్వండి, చేతి పనుల దగ్గర కానివ్వండి, రక్త సంబంధుల యొద్ద కానివ్వండి, ఎవరో ఒకరు శత్రువు అనబడుతున్నటువంటి నా దేవుని బిడ్డలారా గమనించండి, వారి యొక్క ఆలోచనలను బట్టి, వాళ్ళ కుయుక్తులను బట్టి నడిపించబడుతున్న వారు లేకపోలేదు. కానీ ఈ రోజున దేవుని వాక్యం అంటది, నీ శత్రువుల మీద నీకు జయమును అనుగ్రహిస్తాను. హల్లెలూయా. చూడండి, వారి మీద మనకు జయమిస్తాడంట.
జయమిచ్చినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే నెమ్మదిని కలుగజేసి ఉన్నాడంట. చాలా మంచి మాట అండి ఇది. నెమ్మదిని అంటే శత్రువు వల్ల ఏం లేదు, నెమ్మదిని కోల్పోయాం, శత్రువు వల్ల సమాధానాన్ని కోల్పోయాం, శత్రువు వల్ల ప్రాణము విసిగిపోయింది. కానీ ఇప్పుడు ఆ శత్రువు మీద నీకు జయమిచ్చిన దేవుడు నీ మనసులో ఏ నెమ్మది అయితే కోల్పోయిందో ఆ నెమ్మదిని దేవుడు నీకు మరలా అనుగ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, శత్రువు మీద జయమిచ్చే దేవుని వైపు మనం చూడాలండి. చూడండి, శత్రువుల మీద జయాన్ని కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకనంటే యుద్ధ బేరిలో నా దేవుని బిడ్డలారా ఎంతోమంది కూడా శత్రువులకు అప్పగింపబడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మన దేవుడు ఎవరనంటే శత్రువులు దండెత్తి ఎంతమంది వచ్చినా నీకు ఆయన జయమిచ్చేవాడు. హల్లెలూయా. అంతేకాదు, ఆయన నెమ్మదిని కలుగజేసేవాడు. కనుక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు కూడా మనకు ఆ రీతిగా సహాయం చేయాలని, ప్రతి కంటికి కనబడినటువంటి ప్రతి ఒక్క శత్రువు యొక్క ఇదిగో కాడులు కానివ్వండి, వాడి యొక్క ఆయుధాలు కానివ్వండి, ఏదైనా సరే ప్రభు ఏది వర్ధిల్లనీయకుండా వాడి క్రియలన్నిటి అణిచివేయాలని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవా స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమందునైనా మీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. అవును నా ప్రభా, ఇదిగోనైనా నా తండ్రి అయ్యా శత్రువు మీద మాకు జయమిచ్చి నా ప్రభా మాకు నెమ్మదిని కలుగజేసి దేవుడు. కనుక ఈ యొక్క కృపావార్తను నా తండ్రి ఎంతమంది అయితే వినుచున్నారో అయ్యా నా ప్రభా, వారందరి జీవితాలలో నా ప్రభా అయ్యా శత్రువు అనబడుతున్నటువంటి నైనా దుష్టుడి కాడిని మీరు విరగొట్టండి, నెమ్మది దయచేయండి, జయమియండి అయ్యా, నీకు స్తోత్రాలు. ఆ రీతికి నా ప్రభా మమ్మల్ని మీరు నడిపించమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.